హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నువ్వు అనుకుంటున్న కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను, చాలా సంతోషిస్తావని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారా ఆయన మాటల్లో తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ఒకరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి అయితే లైక్ చేసి మరి కొంతమంది సాయిబాబా భక్తులకి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్లో ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా బాబాగారికి చెప్పుకోండి. కంపల్సరీగా బాబాగారు అయితే మన కోరికలు నెరవేరుస్తాడు. బాబాగారు కంపల్సరీ నెరవేర్చడానికి ప్రయత్నం అయితే చేస్తాడు. తల్లి, నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. అది ఎప్పుడో కాదు, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఈ రోజున నీ కల తప్పకుండా నెరవేరబోతుందని ఇప్పుడు నీకు మాటిచ్చి మరి చెప్తున్నాను. ప్రస్తుతం నీకున్నటువంటి సమస్యలు కానీ బాధలు కానీ అన్నీ కూడా బాధించవచ్చు, కానీ అవన్నీ కూడా ఈ బాబాను చూసి పరారవుతాయి. జీవితంలో ఎదురయ్యే ప్రతి బాధ కూడా ఒక అనుభవాన్ని ఇస్తుంది కదా. ప్రతి అనుభవం కూడా ఒక జ్ఞాపకాన్ని మిగులుస్తుంది. అలాంటి ప్రతి గుణపాఠం మీరు మారేందుకు ఒక బంగారు బాట అవుతుంది. ఇవాళ నీకు వచ్చిన అవకాశాన్ని మరలా రేపు రాకపోవచ్చు. అందుకనే ఎప్పుడు కూడా వచ్చినటువంటి అవకాశాన్ని వాయిదా వేద్దామనే ఆలోచన ధోరణిని ఎప్పుడు కూడా నువ్వు అలవర్చుకోవద్దు. అలాంటి ఆలోచనని అన్నీ కూడా పక్కన పెట్టేసి నీకోసం అంది వచ్చినటువంటి అవకాశాన్ని తప్పకుండా నువ్వు అదే సమయంగా సద్వినియోగం చేసుకోవాలి. బాబా, నాకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచు, నాకు పిల్లలే కదా నా జీవితం, పిల్లలే నా జీవితం, నా వాళ్ళని చూసుకొని బ్రతికేస్తాను చాలు అని అంటుంటావు కదూ. నీకు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. పిల్లలు నీ జీవితం కాదు, పిల్లలు నీ జీవితంలో ముఖ్యమైనటువంటి భాగం. కానీ పిల్లలు మాత్రమే నీ జీవితం కాదు. ఏ రోజైతే నువ్వు మీ పిల్లల్ని మీ జీవితంగా మార్చుకుంటారో మీకోసం మీరు బ్రతకడం కూడా మానేస్తారు. మీరు మర్చిపోవడం ఒక వయసు తర్వాత మీ పిల్లలు వారి వారి జీవితాల్లో వారు బ్రతకడం నేర్చుకుంటారు. అప్పుడు వారి జీవితంలో మీ పాత్ర చాలా తగ్గిపోతుంది. అప్పటికే మీరు ఉనికిని కోల్పోయిన వారు అవుతారు. మరి భరించలేనంత ఒంటరితనాన్ని భరిస్తారు. అప్పుడు నువ్వు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి నీ పిల్లల అవసరాన్ని చూసుకుంటూ ఉండు. నీకంటూ కొన్ని వ్యాపకాలు, నీకంటూ ఒక జీవితాన్ని నీకు నువ్వుగా సృష్టించుకొని జీవితంలో నీకు ఒక నీ అవసరం తప్పకుండా ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ప్రతిరోజు కూడా నీవు నా వద్దకు వచ్చి మొరపెట్టుకునేది కూడా అదే కదా. నీ ఆరోగ్యం బాగోలేదు అని, అలాగే సంతోషం గురించి కూడా ఎప్పుడూ అడగలేదు. ఎప్పుడు నా పిల్లలు బాగుంటే చాలు అనే కదా నువ్వు అడుగుతున్నావు. నేను నీ బాగు కోరేవాడిని కాబట్టి నీ పిల్లల బాగు కూడా నేను ఎందుకు కోరను అని అనుకుంటున్నావు? నాకు నువ్వు ఒకటి, నీ పిల్లలు ఒకటా చెప్పు. నువ్వెంతో నీ పిల్లలు కూడా అంతే. ఇప్పటికే జీవితం ఒక బంధాన్ని కోల్పోయి నువ్వు ఎంత నరకాన్ని అనుభవిస్తున్నావో నేను అర్థం చేసుకోగలను. అలా గతం గురించి లేదా నీ నుండి దూరమైనటువంటి బంధం గురించి ఆలోచిస్తూ ఉండవద్దు. వాటి వల్ల నీకు కన్నీరు తప్ప ఇంకేమీ రాదు. భవిష్యత్తు గురించి ఆలోచించకు, ఎప్పుడు కూడా భయమేస్తూ ఉంటుంది. ఎందుకంటే చిరునవ్వుతో ఇప్పుడు జరిగే దానిని ఆస్వాదిస్తూ ఉండు. అప్పుడు సంతోషం, ప్రశాంతత నీ సొంతం అవుతుంది. అంతే తప్ప రాబోయేటువంటి భవిష్యత్తు గురించి ఇప్పటి నుంచే నువ్వు ఆలోచించుకుంటూ ఉంటే నీ మనసును మాత్రం పాడు చేసుకోవద్దు. భవిష్యత్తులో నా బిడ్డకు ఎలా ఉంటుందో, నా బిడ్డ ఎలా ఉంటుందో అనే విషయాల గురించి పట్టించుకోవద్దు. ఎప్పుడు కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకో. మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. నిజమే, నువ్వు అన్నట్టుగా సమాజం చాలా మారిపోయింది. ఇప్పుడున్నట్టుగా రేపు ఉండటం లేదు. అలాగే పిల్లల ప్రవర్తనలో మార్పు రావచ్చు. కాబట్టి అప్పుడు భగవంతుడు నీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నువ్వైతే ఎలాగే చక్కగా నిర్వర్తిస్తున్నావో కదా, నీపై పెట్టినటువంటి కర్తవ్యాన్ని నువ్వు చాలా చక్కగా అమలుపరుస్తున్నావు. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్నీ చక్కగా అమరుస్తున్నావు. చివరికి నీకేం కావాలన్న విషయం గురించి మర్చిపోతున్నావు. కాస్త నీ ఆరోగ్యం గురించి కూడా పట్టించుకో. అంత కోటీశ్వరాలైనా సరే కొనలేనిది ఏదైనా ఉంది అంటే అది ప్రశాంతమైనటువంటి నిద్ర మాత్రమే. నీకున్నటువంటి ఆలోచనతో ఇప్పటికే ప్రతిరోజు కూడా రాత్రనక పగలనక అవే ఆలోచనలు చేస్తూ ఏవేవో కలలు, అలాగే పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ మనసంతా కూడా గందరగోళంతో నిండి ఉంది. ముందు జరగబోయే దాని గురించి నీ ఎక్కువగా ఆలోచించవద్దని చెప్తున్నాను. ప్రస్తుతం నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా శాశ్వతంగా బురదపాలు చేస్తున్నాను, సరేనా? నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని కూడా తప్పకుండా మెరుగుపరుస్తాను. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. వారికి తోడుగా అండగా నా అనుగ్రహం వారికి ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది. నీకున్నటువంటి ఆలోచనలన్నీ వదిలేసి ముందుగా నువ్వు కడుపు నిండా అన్నం తిని హాయిగా నిద్రపో. తెలిసి తెలియక చేతులారా మంచి మనసును పాడు చేసుకోవద్దు. జరగవలసిన దాని సమయానికి ప్రతి ఒక్కటి కూడా జరిగేలాగా నేను చేస్తాను కదా. ఏది కూడా ఆగమంటే ఆగదు, ఏది కూడా జరిగిపోవాలంటే జరగదు. నీ ఇష్ట దైవాన్ని ఎవరైతే నీకు చాలా ఇష్టదైవంగా ఉంటారో వారి ప్రతిరోజు కూడా ప్రార్థిస్తూ ఉండు, అంతే. అంతకు మించి నువ్వు చేయాల్సినటువంటి పెద్ద పెద్ద పరిహారాలు కానీ పూజలు కానీ ఏమీ లేవు. మనస్ఫూర్తిగా నీ మనసారా నీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉండు. తట్టుకోలేనంత కష్టం నీ వద్దకు వచ్చినప్పుడు నీకు తోడుగా అండగా ఆయనే ఉండి రక్షిస్తాడు.
కొన్నిసార్లు నేను నా భక్తుల్ని కానీ నా భక్తురాల్ని కానీ నిరాశకు గురి చేస్తూ ఉంటాను. కానీ అక్కడ నా భక్తుడిగా నా నుండి ఆలోచించి అంటే నాకు ఎక్కువ ఇవ్వాలని అనుకుంటారు. కాబట్టి దానికి వెనక కారణం నా భక్తుడి అవసరం ఏంటో నాకు తెలుసు. కాబట్టి ఏ పరిచయమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, మనతో ఎంతవరకు వారి ప్రయాణిస్తుందో మనకు కూడా తెలియకపోవచ్చు. కాబట్టి ఎన్ని రోజులైతే భగవంతుడు మనకి జీవితాన్ని ఇస్తాడో అన్ని రోజులు సగం రోజులు మనం ఆలోచనకు లేదా మన ఆందోళనకు, మన సమస్యలకు చోటు ఇస్తున్నాం తప్ప ప్రశాంతమైనటువంటి మనసుతో మన వద్దకు వచ్చినటువంటి బంధాలన్నీ కూడా ఏ విధంగా వాటిని దూరం చేసుకోవాలని మాత్రం ఆలోచించటం లేదు. కేవలం వాటి నుండి తప్పించుకోవాలని మాత్రమే చూస్తుంటారు కొంతమంది. అలాంటి వారి నుండి ఆ సమస్యలు కానీ కష్టాలు కానీ దూరం అవుతున్నప్పుడు దూరం అవుతూ ఉన్నాయి. అవి కనిపించినప్పటికీ కూడా ఏమాత్రం కూడా దూరం కాకపోగా వారిని ఇంకా బాధ పెడుతూ ఉంటాయి. కాబట్టి మంచి మనసుతో ప్రశాంతంగా ఉండండి. అన్నీ కూడా జరగవలసినవి ప్రతిదీ ఆ సమయానికి నేను జరిపిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. సంతోషకరమైనటువంటి శుభవార్తలను అనుభవిస్తూ ఉండండి. ఎప్పుడు కూడా ఎక్కువ ఆలోచనలను, ఎక్కువ మనశ్శాంతిని కోల్పోకుండా ఎప్పుడూ మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. నువ్వు తప్పకుండా చేయాలి అని, నేను తప్పకుండా అందరి విజయాలు పొందాలని కలలు కానీ ఆశలన్నీ కానీ దానిపైన పెట్టుకున్నట్లయితే కూడా నమ్మకంతో ఆశతో నువ్వు చేసేటువంటి పనిని చేస్తూ ఉండు. అంతే తప్ప నువ్వు ఏదో చేసావన్నట్టు కాకుండా, లేదంటే దాని గురించి అపనమ్మకంతో ఉంటే అది నా జీవితంలో అనిపిస్తుందా లేదా, అందులో విజయాన్ని పొందుతానా లేదా, ఇవన్నీ కూడా నీ బుర్రలోకి వచ్చేటువంటి ఆలోచనలన్నీ కూడా నేను ఆ పనిపైన శ్రద్ధను లేకుండా చేసే విధానంగా, అదే విధానంగా మనస్సును ఆందోళన గురి చేసే విధానంగా చేస్తుంది. కాబట్టి దేని గురించి అయినా సరే ఒక పనిని ఎంచుకున్నప్పుడు అది పూర్తిగా చేసిన తర్వాత దాని గురించి ఆలోచన చేస్తూ ఉండు. ముందే దాని గురించి మంచి ప్రణాళిక వేసుకో. తర్వాత దాని పట్ల నువ్వు తీసుకోవాల్సినటువంటి బాధ్యత తీసుకో. ఆ పనిని సక్రమంగా నిర్వర్తించు. తర్వాత ఎందుకు రాదా అని చెప్పి అనుకుంటూ బాబాను నేనే ఉన్నాను కదా, ఈ బాబాను మొత్తం నేను చూసుకుంటాను. ప్రతిదీ నీకు జరగబోతున్నటువంటి ప్రతిదీ కూడా ఏది కూడా నీకు అన్నీ జరిపించేలాగా నేను చేస్తాను. నువ్వు అస్సలు బాధపడవద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి, నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి నువ్వు ఎప్పుడు కూడా ముందడుగులో ఉండాలి. ఎందుకంటే జీవితం అనేది మనకు ఎన్నో గుణపాఠాలను, ఎన్నో రకాలైనటువంటి అనుభూతులను చెందించేలాగా చేస్తుంది. జీవితంలో ఏది కూడా కష్టం అనేది రాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టము, సంతోషం రెండు కూడా సమానంగానే ఉంటాయి. వాటన్నిటినీ ఎదుర్కొన్న నాడు నీ జీవితంలో అన్ని రకాలైనటువంటి అనుభూతులను తప్పకుండా పొందుతావు.
ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి తీపి కబుర్లన్నింటినీ కూడా నువ్వు వినడానికి సిద్ధంగా ఉండు. అసలు నేను ఇచ్చేటువంటి సందేశంలో కానీ, నేను చెప్తున్నటువంటి మాటల్లో కానీ నీకు ఎలాంటి అర్థముందో తప్పకుండా అర్థమవుతుంది. జీవితంలో ఏది కూడా ఎవరికీ శాశ్వతం కాదు కదా. జీవితం అంటేనే ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోక తప్పదు. ఒక జీవితం సంతోషంగా ఉంటుంది, మరొక జీవితం కన్నీటితోటే జీవితం అనేది మొత్తం గడిచిపోతుంది. కానీ ఎవరికి ఎప్పుడు కూడా అదే శాశ్వతంగా నిలిచిపోదు. ఒకవేళ అదే శాశ్వతంగా ఉండిపోతే అది చేసేటువంటి కర్మలన్నీ కూడా అలాంటివి అని మనం అర్థం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం ఎలా వస్తుందో సంతోషం కూడా అంతే వస్తుంది. ఎప్పుడు కూడా అనేక రకాలైనటువంటి సమస్యలన్నింటినీ నేను తొలగించడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. మీరు ఎప్పుడు కూడా నా ఉనికిని మీరు గ్రహిస్తారు. తప్పకుండా మీరు అందులో ఆనందాన్ని వెతుకుతారు. ఇప్పుడు నీ బాబాను నేను ఎప్పుడు కూడా నేను ఉంటాను. ఈ విషయం నువ్వు మర్చిపోతున్నావా? అయినా నేను నాకు చిరు కోపం సహజంగానే జరుగుతూ ఉంటుంది. నీ కోరిక, నీ సమస్య తీరలేదని కదా నా అబ్బాయి నువ్వు అలిగి ఇలా మారం చేస్తున్నావు. నిజంగా నీకు నువ్వే సాటి. నీకు గనక ఏదైనా అవసరమైతే చాలు, చిన్న పిల్లవాడిలాగా మారిపోతావు. నా ఒడిలో సేద తీరుతావు. ఎన్నో బోలెడు కబుర్లు చెప్తూ ఉంటావు. కానీ నీకు సహాయం అందిన వెంటనే ఈ సాయి ఊసే ఉండదు కదూ. సరే, ఏదో సరదాగా అంటున్నానులే. ఇలా చూడమ్మా, లోకంలో ఏది కూడా శాశ్వతం కాదని తెలిసి కూడా నువ్వు చాలా బాధపడుతూ అతిగా ఆలోచిస్తున్నావు. లేని వాటి కోసం పరుగులు తీయవద్దు. ఉన్నదా అన్నటువంటి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడపమంటూ ఎన్నోసార్లు నీకు చెప్తూనే ఉన్నాను. దైవం ఇచ్చినటువంటి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడపమంటూ ఎన్నోసార్లు నీకు చెప్తూనే ఉన్నాను. దైవం ఇచ్చినటువంటి జీవితంలో తృప్తిని వెతుక్కోవాలి కానీ లేని వాటి కోసము ఆలోచిస్తూ వాటి కోసం పరుగులు తీస్తూ ఏదైనా ముఖ్యమో దాని గురించి మాత్రం నువ్వు మర్చిపోతున్నారు. నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరం కాదు, నేను ఒప్పుకుంటాను. ఈ ప్రకృతి భగవంతుడు ఇచ్చినటువంటి వరం, మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి బహుమతే కదా. మరి దాన్ని జాగ్రత్తగా అమలుపరుచుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీదనే ఉంది. మరి సంతోషంగా ఆనందంగా మీకు మాత్రం ఎందుకు ఉండదు? నాకు తెలుసు మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల వలన మీరు ఎంతగా విసిగిపోతున్నారో, ఆ సమస్యల కారణంగా మీరు ఆనందంగా గడపలేకపోతున్నారు. మీరు ఏడుస్తే కొంతమంది నాటకం అంటున్నారు, నవ్వితే వీడికి ఏ బాధలు లేవేమో అందుకే ఇటువంటి సంతోషంగా ఉంటున్నారు అంటున్నారు. మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్లు భావిస్తున్నారు. ఇక ఏదైనా మాట్లాడితే చెడ్డవారని అంటున్నారు, మాట్లాడకపోతే అహంకారి అంటున్నారు. నువ్వు ఎలాగున్నా సరే నేను అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. కానీ వారి గురించి వాళ్ళు చేసినటువంటి కర్మ గురించి వాళ్ళకే వదిలేసే. నీకు నువ్వు నచ్చినట్టుగా బ్రతుకు. నీకు నిజం చెప్పాలి అంటే ధనవంతుడు కావడం గొప్ప కాదు, అహంకారం లేకుండా ఉండడం గలగడం నిజమైనటువంటి గొప్ప.
ఉన్నత స్థాయికి వెళ్ళడం అసలు గొప్ప కాదు. ఏ స్థాయికి వెళ్ళినా వచ్చినటువంటి స్థాయిని మర్చిపోకపోవడం గొప్ప. గొప్ప సమయంతో పోటీ పడుతూ పరిగెత్తడం గొప్ప కాదు. మనల్ని నమ్ముకున్న వాళ్ళకి ప్రేమని పంచేందుకు సమయం కేటాయించడం నిజమైనటువంటి గొప్ప. స్వార్థంతో నయవంచన చేస్తూ ఎదగడం గొప్ప కాదు. ఉన్నంతలో ఇతరులకు సహాయపడి మానవత్వం గుణం ఉంటే అదే నిజమైనటువంటి గొప్ప. అన్నిటికన్నా మించి మనిషిగా బ్రతకడం నిజమైన గొప్ప. మీకు చెప్పాలంటే ఎలాంటి స్వార్థం లేకుండా, అలాగే ఎవరిని కూడా నయవంచనతో మోసంతో బ్రతకటం లేదు. అలాగే నీకున్న దాంట్లో నలుగురికి సహాయం చేస్తావు. అందరినీ కూడా గౌరవమైనటువంటి భావనతో పలకరిస్తావు. అందరితో మంచిదే కోరుకుంటావు. కాబట్టి నీకు ఎల్లప్పుడూ కూడా భగవంతుడు మేలు చేస్తాడు. మీకు ఈ సాయి ఏం చేస్తే నచ్చుతాడో తెలుసా? మీరు అడగగానే నిమిషాల్లో మీ కోరికను, మీ సమస్యను మిమ్మల్ని బయటపడివేస్తే ఇక మీకు అప్పుడు బాబా బాగా నచ్చుతాడు. మేలు చేసినట్టుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నన్ను ప్రేమిస్తారు. మీరు కనుక ఏదైనా కష్టం వస్తే ఎక్కువైతే ప్రారంభిస్తే చాలు, మరి నిమిషమే నన్ను ద్వేషిస్తూ నాకెందుకు బాబా ఈ జీవితాన్ని ఇచ్చావు అని వెంటనే బెంగపడిపోతుంటావు. సంతోషం, ఆనందం ఇవేవి కూడా శాశ్వతం కాదు. ఈ ప్రపంచంలో ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందించవచ్చు. అదంతా కూడా వారి యొక్క కర్మానుసారమే జరుగుతుంది. కర్మను తప్పించుకోవడం భగవంతుడు తరం కూడా కాదని ఎన్నోసార్లు చెప్పాను కదా. కాబట్టి కర్మను ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. నీ కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడు సహకారం నీకు ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎటువంటి ఎవరి తోడు ఉండకపోతే, ఉండలేకపోతే సరే, కనిపించినటువంటి శక్తి మాత్రం చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంటుంది. నీ మనసులో ఉన్న మనోవేదన అంతా కూడా భగవంతుడికి తెలిసి కుమిలిపోవడం తప్ప, ఎక్కువ ఆలోచించుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమి ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అయితే చేయవద్దు. లోకంలో కనీసం వసతి, తిండి, కట్టుకోవడానికి కనీసం బట్టలు లేక, తలదాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేక అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. వారందరినీ కూడా ఒకసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో కూడా నేను లేనని సంతోషంగా ఆనందంగా ఉండు. అలాంటి జీవితం నీకు రాలేదని తృప్తిపడు. వారు అనుభవించే కష్టం కన్నా నీకు అసలు కష్టం కాదని నువ్వు తెలుసుకో. ఆ తర్వాత నీకు నువ్వుగా ఆలోచించు, వారి కష్టం ముందు నీ సమస్య ఏ పాటిది అని. లేని వాటితో పరుగులు పెడుతూ ఉన్నవనైనా నీ జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. బాబా నా సమస్య ఇది, నా కోరిక ఇది అని ప్రతిరోజు కూడా నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి చెప్తే చాలు, ఆ సమస్య గురించి నేను మర్చిపోను. నీ పని ఏందో నేను శ్రద్ధగా వహించి ఉన్నాను. అది ఎప్పుడు ఇవ్వాలి అనేది నాకు మాత్రమే తెలుసు, నాకు మాత్రమే. ఆ సమయం క్షణాల్లో అది అందేలాగా నేను చేస్తాను. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్పేది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితం ఇచ్చానో నువ్వే ఆలోచించుకో. అప్పుడు నీకు పూర్తిగా అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు లోటు లేకుండా ఇస్తున్నాను. ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని నిన్ను నువ్వు చేసే ప్రయత్నాన్ని, నువ్వు చేసే పని మీద ఆధారపడి ఉంటుంది కదా. నువ్వు కేవలం ముందుండి నడిపిస్తూ వస్తున్నాను. అంతవరకే బాధ్యత నాది. తర్వాత చేయాల్సినటువంటి కష్టం మాత్రం పూర్తిగా నీదే. అప్పుడు నీకు కష్టంతో వచ్చే ఆనందం విలువ తెలుస్తుంది. ఎక్కువగా తొందరపడవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందుతూ ఉన్నావు కదా, ఆ పనిలో నీకు విజయం, గొప్ప విజయం రాబోతుంది. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుందని పెద్దవాళ్ళు అంటుంటారు. కాబట్టి ఇన్ని రోజులు నువ్వు ఎంచుకున్నటువంటి పనిని ఆలస్యం, నిరాశ చెందుతూ వచ్చావు. ఆలస్యం అవుతుందని దానికోసం ఎక్కువగా పోరాడి అలసిపోయావు. ఎన్ని అవమానాలను ఎందరితోనూ మాటపడ్డావు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు ఎప్పుడైతే వదిలేసావో ఆ పనిని ఇప్పుడు మరలా తిరిగి ప్రారంభించు. అందులో నీకు గొప్ప విజయం ఉంది. అది విజయాన్ని చూసి నువ్వు కూడా ఆశ్చర్యచెందుతావు. నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటారు. ఎవరైతే గెలిచేశారో వాళ్ళందరూ కూడా చూసి తలదించుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆలస్యంగానైనా సరే నిన్ను నేను గమ్యాన్ని చేరుకునేలాగా చేస్తాను. ఇదే నా ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఏ విషయంలోనైనా సరే నీకు ఆలస్యం జరుగుతుందంటే దాని వెనకాల ఏదో ఒక పరమార్థం ఉంటుందని తెలుసుకోండి. అంతే తప్ప అనవసరంగా ఎక్కువగా ఆవేశపడుతూ దానికోసం ఎక్కువగా ఆలోచిస్తున్న సమస్య కానీ నెరవేరడం లేదని అతిగా ఆలోచించటం వలన వెంటనే జరిగిపోవు. దానికంటూ ఒక సమయం భగవంతుడు కేటాయించి ఉంచుతాడు. అప్పుడు మాత్రమే జరుగుతాయి. కాబట్టి ఈలోపు మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. ఆ సమస్య వెంట పరుగులు పెట్టవద్దు. అది నెరవేరేంత వరకు తగినటువంటి మీకు వచ్చేటువంటి ఆలోచనతో మంచి మంచి పనులు చేసుకుంటూ ఉండు. దాని గురించి పూర్తిగా వదిలేయండి. భగవంతుడు మీకు ఇవ్వాలని రాసిపెట్టిన ఉంటే తప్పకుండా అది ఎన్ని అవాంతరాలు ఎదురొచ్చినా సరే తిరిగి మీ చేతిలో పెడతాడు. ఇప్పటికే మీకు పూర్తిగా అర్థమవుతుంది కదా, బాబా ఎందుకు ఇలా ఆలస్యం చేశాడు, ఆలస్యం చేసి కూడా ఇంత మంచి జీవితాన్ని నాకు అందించాడు, ఇది చాలు అని నువ్వు నాకు తప్పకుండా కృతజ్ఞతలు తెలియజేస్తావు. కాకపోతే ఇప్పటికీ సమయం గడిచిపోయిందని ఆందోళన పడుతున్నావు కదా, ఇక గడిచిపోయినటువంటి సమయం గురించి ఆందోళన చెందవద్దు. ఎవరికైనా సహజమే, పని జరగకపోతే ఒత్తిడి వల్ల ఆందోళన పెరుగుతుంది. ఏం భయం లేదు, కంగారు చెందాల్సిన అవసరం లేదు.
సమయానికి మీకు అన్నీ అందుతాయి. సాయి చెప్తున్నాను, ప్రశాంతంగా ఉండు. నన్ను తలుచుకుంటూ నీ మాటలన్నీ విన్నావు కదా. ఈ మాటలన్నీ విన్న తర్వాత ప్రశాంతమైనటువంటి జీవితం కోసం ఎదురు చూస్తూ ఉండు. నీకు నీ కుటుంబానికి ఆనందమయం చేసుకున్నటువంటి సమయం రాబోతుంది. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి అయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు బాబాగారు ఏది చెప్పినా సరే మీకు అన్నీ అర్థమైపోతాయి. ఎక్కువగా తొందరపడవద్దు, పనిలో ఆలస్యం చేద్దామని చెప్పి బాబాగారు చెప్తూ ఉంటారు కదా, ఆ పనిలో విజయం, గొప్ప విజయం రాబోతుంది. ప్రతి పని వెనక ఒక పరమార్థం ఉంటుందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కాబట్టి ఇన్ని రోజులు నువ్వు ఎంచుకున్నటువంటి పని ఆలస్యం జరిగిందని నిరాశ చెందుతూ వచ్చావు. అలాగే దానికోసం ఎక్కువగా పోరాడి అలసిపోయావు. ఎన్ని అవమానాలను అందరితోనూ మాటలు పడ్డావు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు ఎప్పుడైతే వదిలేసావో ఆ పనిని ఇప్పుడు మరలా తిరిగి ప్రారంభించు. అందులో నీకు గొప్ప విజయం అయితే ఉంది. ఆ విజయాన్ని చూసి నువ్వు, ఆ విజయం చూసి నువ్వు కూడా ఆశ్చర్యం చెందుతావు. నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటారు. నేను ఎవరైతే గేలి చేశారో వాళ్ళందరూ కూడా నేను చూసి తలదించుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆలస్యంగానైనా సరే నిన్ను నేను గమ్యాన్ని చేరుకునేలాగా చేస్తాను. ఇది నా ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఇదండి, గమనించండి. ఇదండి ఈరోజు వీడియో. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.